రేపటితో ఎంపీటీసీలు జెడ్పీటీసీల పదవీ కాలం ముగుస్తుండటంతో బుధవారం వేములవాడ అర్బన్ మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీఓ శ్రీధర్ ఆధ్వర్యంలో ఆత్మీయ సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వేములవాడ అర్బన్ మండలం ఎంపీటీసీలకు జెడ్పీటీసీ మేకల రవి, ఎంపీపీ బూరవజ్రమ్మ బాబులు శాలువాతో సత్కరించి జ్ఞాపికను అందజేశారు. అనంతరం మండల పరిషత్ కార్యాలయ సిబ్బంది ఎంపీటీసీలు కలిసి జెడ్పీటీసీ మేకల రవి, ఎంపీపీ బూరవజ్రమ్మ బాబులను సత్కరించారు. అనంతరం వారు మాట్లాడుతూ గడిచిన ఐదు సంవత్సరాల్లో వారి అనుభవాన్ని నెమరు వేసుకుని భావోద్వేగానికి లోనయ్యారు. ఈ కార్యక్రమంలో వైస్ ఎంపీపీ వనపర్తి దేవరాజు, మాజీ వైస్ ఎంపీపీ ఆర్సీరావు, ఎంపీటీసీలు బూరల హరికా శేఖర్, గాలిపల్లి సువర్ణస్వామి, బాస రాజశేఖర్, మండల పరిషత్ కార్యాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
దగ్గర రెడీ రెడీ రైట్ రెడీ ఇక్కడ రెడీ ఇక్కడ సార్ సార్ ఇక్కడ sir sir ready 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 wait కొంచెం కొంచెం.
అన్ని అన్ని గ్రామాల ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మాకు ఓటు వేసి గెలిపించిన గెలిపించినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాము.
బాధ్యతలు చేపట్టి సేవ చేసే అదృష్టం మాకు దక్కింది. ఈ ఐదు సంవత్సరాలలో మీరు మాకు ఓటు వేసి మాపై ఉంచిన నమ్మకాన్ని మేము పూర్తి స్థాయిలో దానిని వినియోగించుకొని మన మిడ్మానేరు సమస్యల పోరాటం విషయంలో కావచ్చు, రెండు గ్రామాలకు సంబంధించిన అభివృద్ధి విషయంలో కావచ్చు, మాకు చేతనైన కాడికి మాకు తోచిన కాడికి ఈ ఐదు సంవత్సరాలు మేము ఈ సమయాన్ని ఉపయోగించుకొని ఈ రెండు గ్రామాలకు సేవ చేయడం జరిగింది. భవిష్యత్తులో కూడా మీ యొక్క ఆదరాభిమానాలు మా పైన ఇలాగే ఉండాలని కోరుకుంటూ.
రుద్రవరం గ్రామ ప్రజలు ఓట్లేసి గెలిపించింది. ఇప్పుడు ఐదు సంవత్సరాలు అవుతుంది. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఈ రోజుతోటి ఎంపీటీసీ ఐదు సంవత్సరాలు బాధ్యత చేపట్టి ఐదు సంవత్సరాలు పూర్తి అయినందున మరి ఇక్కడికి నన్ను పంపించిన ఎంపీటీసీగా నన్ను గెలిపించి పంపించిన నా రుద్రారం గ్రామ ప్రజలందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. శిరసు వంచి నమస్కరిస్తున్నాను. మాజీ ఉప సర్పంచ్గా, ప్రజెంట్ ఎంపీటీసీగా అలాగే రుద్రారాంకి ఎనలేని సేవలు చేసిన మిడ్మానేరులో ఊరు పొందిచ్చే ప్రాంతంలో గతంలో ఉప సర్పంచ్గా ఉన్నప్పుడు సర్పంచ్ హయాంలో సేవ చేసింది గుర్తు చేసుకొని, అలాగే ఈ టైంలో కూడా మళ్ళీ ఎంపీటీసీగా బాధ్యతలు చేపట్టిన క్రమంలో కూడా నన్ను రుద్రారం గ్రామ ప్రజలందరూ ఆశీర్వదించి మమ్మల్ని ఇక్కడికి మండల స్థాయికి పంపించినందుకు వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ప్రతి ఒక్కరికి ఆపదలో సంపదలో ముందుండి మరి చచ్చినా బతికినా ఎల్లవేళ ప్రతి ఒక్కరికి జీ లైఫ్లో నేను బతికిన రోజులు మీ వెన్నంటి ఉంటా అని చెప్పి కోరుకుంటూ, మరి ఈ అవకాశాన్ని నాకు గొప్ప అవకాశంగా కల్పించినందుకు.
భాగంగా మా కొడుముంజ గ్రామ ప్రజలకు, సాబాష్పల్లి గ్రామ ప్రజలకు, చింతల్ఠాణా గ్రామ ప్రజలకు నాకు ఈ ఐదు సంవత్సరాల అవకాశం ఇచ్చినందుకు పేరు పేరున ప్రతి ఒక్కరికి కృతజ్ఞత తెలియజేస్తూ, పదవి అనేటువంటిది ఒక అలంకారప్రాయమే. పని చేయాలనేటువంటి ప్రజాప్రతినిధికి పదవి ఉన్నా లేకున్నా పని చేసేటువంటి ఆలోచన ఉంటుంది. రాబోయే కాలంలో కూడా ఎలాంటి పనులున్నా కూడా నా మటుకు నా గ్రామ ప్రజలకు కానీ నన్ను నమ్మినటువంటి వ్యక్తులకు కానీ పనిచేయడానికి తప్పకుండా సిద్ధంగా ఉంటాం.
నీలవజ గ్రామ ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. వారు నాకు ఈ వేములవాడ గడ్డపైన ప్రజాసేవ సేవ చేసుకునే అవకాశాన్ని కల్పించినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతలు, పాదాభివందనాలు. గత భవిష్యత్తులో కూడా ఇలాగే ప్రజలకు సేవ చేసుకునే అవకాశాన్ని కల్పిస్తే ఎప్పుడూ వారికి వెన్నుదన్నుగా ఎటువంటి కార్యక్రమాలైనా ఎటువంటి అవసరాలైనా వారికి ప్రజాసేవ చేసేందుకు ఎప్పుడు ముందుంటానని.
ఎంపీటీసీల పదవీ కాలం ముగించడంతో ఈ రోజుతో ముగుస్తుంది కాబట్టి వారికి ఘనంగా సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేసి గౌరవ ఎంపీటీసీలందరినీ సన్మానించి వారికి ముందుగా గౌరవ ఎంపీపీ గారికి, మండల పరిషత్ స్టాఫ్కు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మనం ప్రజలు ఇచ్చిన అవకాశం ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ప్రజాసేవ చేసి ముందుకు సాగిన గౌరవ ఎంపీపీలకు రకరకాల ఆటుపోట్లు అనేది రాజకీయాలల్లో సహజం, కొంచెం మంచి చెడు అన్నీ ఉంటాయి కాబట్టి అన్నీ తట్టుకొని, మరియు అందులో మద్యం అనేది ఇష్యూస్ మా మండలి మీద స్పెషల్గా ఉంది కాబట్టి ఆ సమస్యలు ప్లస్ అభివృద్ధి రెండు ఈ సమస్యలు తీర్చుకుంటూ అభివృద్ధి అభివృద్ధి పాటలో మండలాలను నడిపించిన గౌరవ ఎంపీటీసీ సభ్యులకు, గౌరవ ఎంపీపీ గారికి మరియు సహకరించిన వివిధ గ్రామాల నుంచి సహకరించిన గౌరవ ప్రజలకు, నాకు అవకాశం ఇచ్చే ఐదు సంవత్సరాలు అర్బన్ మండలం నుంచి అవకాశం కల్పించిన గౌరవ మాజీ శాసనసభ్యులు చెన్నమనేని రమేష్ బాబు గారికి, అలాగే ఈ ఐదు సంవత్సరాలు నాకు ఓట్లేసి గెలిపించిన ప్రతి ఒక్క ప్రజలకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే రానున్న రోజుల్లో ఇక్కడున్న ప్రజాప్రతినిధులు ముందు ముందు మంచి పదవులు రావాలని, వాళ్ళు ప్రజాసేవలో ముందుండాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన అర్బన్ మండల ప్రజాప్రతినిధులకు, ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, నాయకులకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ.
కార్యక్రమంలో పాల్గొన్న ఎంపీడీఓ గారికి, జెడ్పీటీసీ గారికి, ఎంపీటీసీలకు, అధికారులకు, వీడియో మిత్రులకు, పాత్రికేయ మిత్రులకు పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఐదు సంవత్సరాలు అందరూ మరి వీడియో మిత్రులు, పాత్రికేయ మిత్రులు, మరి స్టాఫ్ వాళ్ళందరూ సహకరించిన వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రజలకు, మమ్మల్ని గెలిపించిన ప్రజలకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, శాసనసభ్యులు మాజీ చెన్నమనేని రమేష్ బాబు గారి సహకారం వల్ల మేము ఇట్లా ఈ స్థాయికి రావడం జరిగింది. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ జై తెలంగాణ.